జనసేన అధినేత పవన్ kalyan భయపడుతున్నారట. రాజకీయ భవిష్యత్తుపై బెంగ పెట్టుకున్నారట. వైసీపీ మళ్లీ గెలిస్తే తనకు తన పార్టీకి నిలువ నీడ ఉండదేమో అనే ఆందోళనలో కుంగిపోతున్నారట. వైసీపీ ఉత్తుత్తి బండారం లోకంలో ఇప్పుడే ప్రారంభించిన కొత్త ప్రచారం ఇది. జగన్ అంటే భయంతోనే పదిహేనేళ్ల పాటు టీడీపీ జనసేన బీజేపీ కూటమి కొనసాగాలని జనసేనాని పదే పదే చెబుతున్నారనే అభిప్రాయం వైసీపీ వర్గాల నుంచి వినిపిస్తోంది. ఈ వ్యాఖ్యానంలో ఒక నిజం ఉంది. అదేంటంటే జగన్ అంటే భయం. అవును, పవన్ కళ్యాణ్కే కాదు, రాష్ట్రంలో మెజారిటీ ప్రజలకు జగన్ అంటే భయమే. ఆయన మళ్ళీ ఎక్కడ ముఖ్యమంత్రి అవుతారో అనే భయం చాలా మందికి ఉంది. అవును, నిజమే కదా. జగన్ మళ్ళీ వస్తే రాష్ట్రంలో రోడ్లన్నీ గుంతలమయమవుతాయి, ప్రాజెక్టులన్నీ రివర్స్ బాట పడతాయి, పరిశ్రమలన్నీ సరిహద్దులు దాటి పారిపోతాయి. Digital media, social media, T V media, print media ఎక్కడ చూసినా భూత ప్రవచనాలే వినిపిస్తాయి. ఇక దాడులు, దౌర్జన్యాలు, కబ్జాలు రొటీన్ లైఫ్లో భాగమైపోతాయి. ఇవన్నీ తలుచుకుంటే మనిషి అన్నవాడికి ఎవరికైనా భయమే కలుగుతుంది. వైసీపీ వాళ్ళు చెప్పింది నిజమే, జగన్ అంటే చాలా మందికి భయమే. మరి పవన్ kalyan ఆ భయంతోనే కూటమి కలిసి ఉండాలని కోరుకుంటున్నారా అంటే ఒక రకంగా అవుననే చెప్పాలి. కానీ అసలు సిసలైన కారణం వేరే ఉంది. అదేంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రానికి పరిశ్రమలు క్యూ కడుతున్నాయి, పొలాలకు నీళ్లు అందుతున్నాయి, యువతకు ఉద్యోగాలు వస్తున్నాయి, రోడ్లు బాగుపడ్డాయి. ఇవన్నీ కొనసాగాలంటే, మరింత అభివృద్ధి జరగాలంటే కూటమి ప్రభుత్వం మరో పదిహేనేళ్లు పవర్లో ఉండాలి. ఇది జనసేన అని పవన్ kalyan రీజన్. అందుకే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పారిపోలేదు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ బీజేపీలను కలిపి కూటమి ఏర్పాటులో కీలకంగా వ్యవహరించారు. ఇప్పుడు ఆ కూటమి కొనసాగాలని కోరుకుంటున్నారు. కాదు, పవన్ మనసులో ఏముందో ఆయన కంటే మనకే ఎక్కువ తెలుసు అని ఎవరైనా అనుకుంటే మీ కర్మ అనుకోవడం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు.